అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక అత్యంత గొప్ప కార్యక్రమానికి సంబంధించి విచ్చేయడం జరిగింది. దీని వివరాల్ని మీరు కనుక తెలుసుకుంటే ముగ్ధులవుతారు. శ్రీ శారదా లక్ష్మీ నరసింహ దేవాలయం దగ్గర మనం ఉన్నాం. గాయత్రి నగర్ జిల్లెలగూడ ప్రాంతానికి సంబంధించి ఇక్కడ ఋగ్వేద సంపూర్ణ కంఠస్థ ఘన పారాయణం అనేది జరుగుతూ ఉన్నది. నలభై రోజుల పాటు సాగినటువంటి అత్యంత మహోన్నత కార్యక్రమం ఇది. పరమ పూజ్య శ్రీమత్ జగద్గురు శంకరాచార్య శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి స్వామి వారి ఆశీస్సులతో ఇది జరుగుతూ ఉన్నది కార్యక్రమం. ఇక్కడ మీరు ఫ్రేమ్లో చూడొచ్చు, ఋగ్వేద పండితులు ఇక్కడ ఉన్నారు. ఈ ప్రక్రియ ఏంటి అనేది నేను వివరించే ప్రయత్నం చేస్తాను. ఋగ్వేదంలో మనకి సుమారుగా పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలు ఉంటాయి. వీటిని పదమూడుతో గుణిస్తే సుమారుగా లక్షా ముప్పై వేల పైచిలుకు మంత్రాలతో సమానం అవుతుంది. సో అన్ని మంత్రాల్ని నలభై రోజుల పాటు ఏకధాటిగా ఘనపారాయణం చేస్తూ ఉన్నారు. ఎవరు అంటే ఇక్కడ ఉన్నటువంటి ఆదిత్య జోషి గారు. వీరు కూడా ఋగ్వేద ఘనపాటి. వీరే ఆ ఘన పారాయణం చేస్తున్నవారు. ఇక్కడ ఉన్నటువంటి ఇరువురు పెద్దలు ఎవరైతే ఉన్నారో Santosh Kumar Ghanapati వారు, అలాగే కృష్ణమూర్తి ఘనపాటి వారు, వీరిరువురు కూడా పరీక్షకులు. అంటే ఇక్కడ ఆదిత్య జోషి గారు పరీక్షలో ఉన్నారు. ఆ పరీక్షలో కూడా వందకి వంద మార్కులు వారు సాధించాలి. ఎక్కడైనా చిన్న చిన్న సవరణలు కానీ దోషాలు కానీ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి పరీక్షకులు పట్టుకుంటారు. పట్టుకొని ఒక అవకాశం, రెండు అవకాశాలు ఇస్తారు. అంటే సరిదిద్దుకోవడానికి. సరిదిద్దుకుంటే ఓకే, లేదంటే అక్కడే వారు ఆ పరీక్షలో ఫెయిల్ అయినట్టు. కానీ ఈ పరీక్షలో ఆదిత్య జోషి గారు నెగ్గారనే చెప్పుకోవాలి. అత్యంత అరుదుగా జరిగేటటువంటి ఒక మహోన్నత కార్యక్రమంగా దీన్ని మనం అభివర్ణించవచ్చు. రెండు వేల రెండులో సూర్యనారాయణ ఘనపాటి వారు ఇది ప్రారంభించారట దక్షిణ భారతదేశంలో తొట్టతొలిసారి.
మళ్ళీ ఇప్పుడు మనకి అటువంటి ఒక కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం జరుగుతూ ఉన్నది. దీనికి మనం రావటం, దీన్ని మీ అందరికీ చేరవేయటం నిజంగా ఒక అదృష్టంగానే భావిస్తూ ఉన్నాను. ఇప్పుడు అది ఎలా ఉంటుంది అనేది, అంటే మొత్తంగా చెప్పాలంటే నలభై రోజుల పాటు కొనసాగే ప్రక్రియ మనకు ఒక రెండు మూడు నిమిషాల్లో ఆ ప్రక్రియ ఎలా ఉంటుందో మన కోసం వారు ఇప్పుడు చెప్తారు.
శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీమహాసరస్వత్యై నమః. శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఓం సం సమిదిత్సం సం సం సమిద్యువసే యువస ఇత్సం సం సం సమిద్యువసే సం సమితి సం సం ఇద్యువసే యువస ఇదిద్యువసే వృషన్ వృషన్ యువస ఇదిద్యువసే వృషన్ యువసే వృషన్ వృషన్ యువసే యువసే వృషన్నగ్నే అగ్నే వృషన్ యువసే యువసే వృషన్నగ్నే వృషన్నగ్నే అగ్నే వృషన్ వృషన్నగ్నే విశ్వాని విశ్వాన్యగ్నే వృషన్ వృషన్నగ్నే విశ్వాని అగ్నే విశ్వాని విశ్వాన్యగ్నే అగ్నే విశ్వాన్యర్యోర్యో విశ్వాన్యగ్నే అగ్నే విశ్వాన్యర్యः విశ్వాన్యర్యోర్యో విశ్వాని విశ్వాన్యర్య ఆర్యో విశ్వాని విశ్వాన్యర్య అర్య ఆర్యోర్య ఏత్య ఇళస్పదే పద ఇళ ఇళస్పదే సం సం పద ఇళ ఇళస్పదే సం పదే సం సం పదే పదే సమిధ్యస ఇధ్యసే సం పదే పదే సమిధ్యసే సమిధ్యస ఇధ్యసే సం సమిధ్యసే స స ఇధ్యసే సం సమిధ్యసే సః ఇధ్యసే స స ఇధ్యస ఇధ్యసే స నో నః స ఇధ్యస ఇధ్యసే స నాః స నో నః స స నో వసూని వసూని నః స స నో వసూని నో వసూని వసూని నో నో వసూన్యాభర భరా వసూని నో నో వసూన్యాభర వసూన్యాభర భరా వసూని వసూన్యాభర ఆభర భరేతి భర.
చూసారు కదా, ఇంత సంక్లిష్టమైనటువంటి విద్యా విధానము ఇది. అలాగే దీని గురించి సంపూర్ణ వివరణ ఇక్కడే ఉన్నటువంటి మన Santosh Kumar Ghanapati వారు ఇస్తారు. వారి ద్వారా మనం ఈ విషయాలన్నీ తెలుసుకుందాం. స్వామి నమస్తే, మీరే చెప్పాలి ఈ విషయాలన్నీ.
మంగళం మహత్రండి. అదేనండి, ఇప్పుడు మనం చూసుకుంటే కనుక ఋగ్వేద సంపూర్ణ కంఠస్థ ఘన పారాయణ అన్నారండి. ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరిగింది అని చూస్తే డిసెంబర్ ఇరవై ఐదవ తేదీ మార్గశిర బహుళ దశమి ఆ రోజు ప్రారంభించారండి. ప్రారంభించి ఫిబ్రవరి ఐదవ తేదీ వరకు జరుగుతూ ఉన్నది. ఈరోజు నా చిట్ట చివరి రోజు అండి. ఏమిటి పారాయణ అని అంటే కనుక మనకు తెలుసు నాలుగు వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. అందులో ఋగ్వేదం ఆది వేదం అండి, మొట్టమొదటి వేదం, అతిపెద్ద వేదం, అతి ప్రాచీన వేదం, అతి కష్టమైనటువంటి వేదం, అతి దుర్లభమైనటువంటి వేదం. అంటే చాలా తక్కువగా ఉంటారు పండితులు. అలాంటి ఋగ్వేదాన్ని అధ్యయనం చేయడమే చాలా కష్టం. మనుస్మృతి ప్రకారం దేవవేదం అని చెబుతారు. అలాంటి దేవవేదాన్ని మనకు కనిపిస్తూ ఉన్నటువంటి అబ్బాయి చిరంజీవి ఆదిత్య జోషి. మనం అతని వయసు చూసామనుకోండి, సెప్టెంబరు ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఐదులో జన్మించాడు. వయసు ఎంత అండి మనం చూసుకుంటే పంతొమ్మిది ఏళ్ళు వయసు అండి. రెండు వేల ఐదులో జన్మించినటువంటి అబ్బాయి కర్ణాటక రాష్ట్రం గుల్బర్గా జిల్లా చిత్తాపూర్ గ్రామంలో తల్లి శ్రీమతి సుజాత జోషి, వేదమూర్తి శ్రీ అశ్వత్థనారాయణ జోషి గారు తండ్రి. ఈ దంపతులకు ఆయన రెండు వేల ఐదులో జన్మించిన తరువాత ఆ అబ్బాయికి తొమ్మిదేళ్ల వయస్సులో, అనగా రెండు వేల పదిహేనులో, అంటే నిన్న కాక మొన్న అన్నట్టుగా ఉంది, రెండు వేల పదిహేనులో ఉపనయనం చేసి గురుకులంలో చేర్పించారండి. గురుకులంలో చేర్పించడం ఎక్కడ చేర్పించారు? కర్ణాటకలోనే శ్రీరంగపట్టణం అని ఉంది, మనందరికీ తెలుసు, రంగనాథ స్వామి ఆలయం. అక్కడ ఒక వేద పాఠశాల ఉంది చక్కగా, అందులో చేర్పించారు. అక్కడ ఉన్నటువంటి అధ్యాపకుల పేరు మనం చూసినట్లయితే కనుక శ్రీరంగపట్టణానికి దగ్గరలో ఉన్న బెళగళ గ్రామంలో శ్రీ లక్ష్మీనారాయణ గారు మరియు వీరరాఘవన్ ఆచార్యుల నిర్వహణలో గల శ్రీ పరాశర గురుకులం అండి. ఆ గురుకులంలో ఋగ్వేదంలో చేర్పించారు. అధ్యాపకులు అంటే మొట్టమొదట సంహితా పదక్రమాలు అధ్యయనం చేసినటువంటి ఆ గురువు గారి పేరు బ్రహ్మశ్రీ రఘురామ భట్ గారు. ఆయన నాకు కూడా చాలా సుపరిచితులు, మంచి విద్వాంసులు. ఆయన వద్ద క్రమాంతం అధ్యయనం చేసినటువంటి ఈ అబ్బాయి ఆ తరువాత భాగ్యనగరంలో ఉన్నటువంటి, మనలో చాలా తక్కువ మందికి తెలుసు, భాగ్యనగరంలో ఉన్నటువంటి ఒక వేద పాఠశాల శ్రీ శారదాంబ వేద విద్యాలయం, బ్రహ్మశ్రీ చింతలపల్లి ఉమాశంకర ఘనపాఠి గారు వారి అధ్యక్షతన జరుగుతూ ఉన్నటువంటి వేద పాఠశాలలో తరువాత ఉన్నత విద్య కోసం అని చెప్పి చేర్పించడం జరిగింది. ఉన్నత విద్య అంటే వేదంలో జటాఘన మొదలైనట్టు ఆ విధంగా జటఘనలు అని చెబుతాము. ఘన వీరి వద్ద అధ్యయనం చేశారు ఉమాశంకర ఘనపాఠి గారండి, చాలా గొప్ప విద్వాంసులు. వారు కూడా ఇక్కడ శ్రీ శారదాంబ వేద విద్యాలయం చాలా కాలంగా నడిపిస్తూ ఉన్నారు. అనేక మంది విద్యార్థులు వారి ఇంటిలోనే పాఠశాల నడిపిస్తూ చాలామంది పండితుల్ని సమాజానికి అందిస్తూ ఉన్నారు. వారి వద్ద శిష్యరికం చేసి ఈ అబ్బాయి కేవలం తొమ్మిదంటే తొమ్మిదేళ్ల వ్యవధిలో చాలా గొప్పగా ఘనాంతం అధ్యయనం చేశాడు. మొత్తం అంటే సంహిత నుండి ఘన వరకు చెబుతున్నాను. వీరి వద్ద రెండు మూడు సంవత్సరాల్లోనే జటఘనలు అధ్యయనం చేసి ఉంటాడు. అధ్యయనం చేయడం మాత్రమే కాకుండా ఆమూలాగ్రం, ఆమూలాగ్రము అని అంటే కనుక క్రింది నుంచి మీద దాకా అని ఉద్దేశం అండి. ఒక చెట్టు మనం మూలం నుండి పైన అగ్రం వరకు అని ఏ విధంగా చెబుతామో ఆ విధంగా వేదాన్ని ఆమూలాగ్రము కూడా ఘన సంపూర్ణంగా కంఠస్థం చేసి ఒక్క తప్పు లేకుండా ఈ పారాయణ పరీక్షాధికారుల సమక్షంలో నలభై రోజుల పాటు పూర్తిగా పఠించడం జరిగింది. ఇందాక వారు శివప్రసాద్ గారు చెప్పినట్లుగా ఋగ్వేద సంహితలో పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలుంటాయి. సంహిత అయితేను ఆ పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలకు ఘన చెప్పాలంటే కనుక కనీసం మనం పదమూడు రెట్లు ఎక్కువ లెక్క వేసుకుంటే కనుక లక్షా ముప్పై వేల మంత్రాలు చెప్పినట్టు లెక్క. సంహిత పుస్తకం వెయ్యి పేజీల్లో ఉంటుంది. దానికి ఘన చెప్పడము అని అంటే ఘన పుస్తకం ఉండదు. కానీ ఒకవేళ పుస్తకం ఉంటే కనుక పదమూడు వేల పేజీల పుస్తకం కింద లెక్క. పదమూడు వేల పేజీల పుస్తకాన్ని మస్తకంలో పెట్టుకుని ఒక్క తప్పు లేకుండా నలభై రోజుల పాటు పరీక్షాధికారుల సమక్షంలో పఠించడం అంటే ఏ గిన్నిస్ బుక్ రికార్డు కూడా దీని ముందు సరిపోదు. అంత గొప్ప ఒక ఛాలెంజ్ని, అచీవ్మెంట్ అంటారు చూసారా, అంత గొప్ప కార్యక్రమాన్ని ఇతను పూర్తి చేయడం జరిగిందండి. అవధానాలు చేయడమే మనందరికీ తెలుసు. సహస్రావధానము, ద్విసహస్రావధానము ఇలా చెబుతూ ఉంటారు. అది కూడా గొప్పదే. కానీ మనలో చాలామందికి తెలియనటువంటి ఈ విధమైనటువంటి ఏకవ్యక్తి కంఠస్థ ఘన పారాయణ చాలా తక్కువగా వింటూ ఉంటామండి. బ్రహ్మశ్రీ సూర్యనారాయణ ఘనపాఠి గారు అని చెప్పేసి భాగ్యనగర వాస్తవ్యులు, అరవై నాలుగు మంది కంటే ఎక్కువ ఘనపాఠీలు తయారు చేసిన మహానుభావులు ఆయన. వారు మొట్టమొదట ఇరవై ఏళ్ల క్రితం మహారాష్ట్రలో సతారాలో ఏ విధమైనటువంటి ఘనత సాధించారు. వారి తరువాత నాకు తెలిసి మన దక్షిణ భారతదేశంలో మహారాష్ట్రలో కొంతమంది చేస్తూనే ఉన్నారు. అయినప్పటికీ కూడా మన తెలుగు రాష్ట్రాల్లో తమిళనాడు, కర్ణాటక, కేరళలో మనం చూసుకుంటే కనుక ఇరవై ఏళ్ల తరువాత మనకు తాజాగా ఇద్దరు ముగ్గురు పండితులు మాత్రమే ఈ విధంగా ఘనత సాధించడం అనేది మనకు కనిపిస్తూ ఉన్నది. అందులో చిరంజీవి ఆదిత్య జోషి మనకు తాజాగా మనకు కనిపించినటువంటి ఘనత సాధించినటువంటి ఘనపాఠి. పరమపూజ్యులైనటువంటి హరిహరపురం శ్రీమఠాధీశులు, సింహాసనాధిష్ఠితులైనటువంటి పరమపూజ్య శ్రీ జగద్గురు శంకరాచార్య శ్రీ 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 స్వయం ప్రకాశ సచ్చిదానంద సరస్వతి స్వామి వారికి సాష్టాంగ నమస్కారాలు చేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి వేద పండితులకి కూడా, వృద్ధులు, జ్ఞాన వృద్ధులు, యువకులు, బాలకులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ ఒక మూడు రోజుల పాటు ఈ పారాయణ పర్యవేక్షించేటటువంటి అవకాశం నాకు లభించిందండి. బ్రహ్మశ్రీ ఉమాశంకర ఘనపాఠి గారి ఆహ్వానం మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఈ పారాయణ గురించి చెప్పాలి అని అంటేనండి, మనందరికీ తెలుసు ఋగ్వేదము అనంటే అతి ప్రాచీనమైనటువంటి వేదం. ఋగ్వేదము అనంటే అతి పెద్ద వేదం, చాలా పెద్దది. ఋగ్వేదము అనంటే అత్యంత సంక్లిష్టమైనటువంటి వేదం, కంఠస్థం చేయడం చాలా కష్టం. అలాగని ఇతర వేదాలు సులువుగా వస్తాయని కాదు, అన్నీ కష్టమైనవే. ఋగ్వేదము అనంటే దేవవేదము అని మనుస్మృతి చెబుతుంది. ఋగ్వేదంలో మనం చూసుకుంటే పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలు ఉంటాయండి. సప్త ఛందస్సులు ఇంకా ఇతర ఛందస్సుల్లో కూడా మనకు కనిపిస్తాయి. పదివేల ఐదు వందల యాభై రెండు మంత్రాలను ఘన చెప్పాలి అని అంటే కనుక మనందరికీ తెలుసు, ఘనలో ప్రతి వాక్యంలోనూ పదమూడు పదాలు ఉంటాయి. ఆ విధంగా మనం చూసుకున్నప్పుడు పదివేల ఐదు వందల యాభై రెండును మనం పదమూడుతో గుణిస్తే దాదాపుగా లక్షా ముప్పై వేల మంత్రాల కంటే కూడా అధిక మంత్రాలు మనకు ఇందులో వినిపిస్తాయి. నలభై రోజుల పాటు అఖండంగా ఒక్క తప్పు లేకుండా రోజుకు ఐదు గంటల చొప్పున నలభై రోజులు రెండు వందల గంటల పాటు జరిగినటువంటి ఈ అఖండ పారాయణ ఒక్క తప్పు లేకుండా చేశాడు చిరంజీవి ఆదిత్య జోషి అని అంటే ఇది వందకు వంద మార్కుల పరీక్ష. దీనికి పాస్ మార్కు అనేటటువంటిది ఒక బెంచ్ మార్క్ ఉండదండి. ముప్పై ఐదు దాటితే పాసు, యాభై ఐదు దాటితే పాసు, ఇలాంటివి ఉండవు. వందకు వంద మార్కుల పరీక్ష మనకు వైదిక సాంప్రదాయంలో మాత్రమే ఉంటుందన్నమాట అండి. అలాంటి వంద మార్కుల పరీక్ష అద్భుతంగా అతను ఇచ్చి ఉత్తీర్ణుడై ఘనత సాధించి మరీ ఘనపాఠి అయ్యాడు. ఘన అధ్యయనం చేసి ఘనపాఠి అవడం వేరు. ఈ విధంగా నలభై రోజుల పాటు వివిధ ప్రాంతాల నుండి అన్ని సాంప్రదాయాలు ఋగ్వేదంలో చూసుకుంటే నాలుగు రకాల పాఠ సాంప్రదాయాలు ఉన్నాయి. తమిళనాడు సాంప్రదాయం అని, కర్ణాటక సాంప్రదాయం అని, మహారాష్ట్ర సాంప్రదాయం అని, కేరళ సాంప్రదాయం అని, అన్ని సాంప్రదాయాల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అతని యొక్క పారాయణ పూర్తిగా విని చాలా చక్కగా చేశాడు, తప్పులు లేకుండా చాలా అద్భుతంగా పరిశ్రమ చేశాడు. మొత్తం అంతా కూడా లైవ్ కూడా ఇచ్చారు ప్రజావాణి ఛానల్లో. కావున ఇందులో దాచడానికేం లేదు. చాలా అద్భుతంగా పరీక్ష ఇచ్చి అందరి ఆశీస్సులు కూడా పొందడం జరిగింది. ఈ విధంగా పారాయణ చేయడం అనేది నేనైతే ఒక ప్రపంచ రికార్డుతో పోలుస్తానండి. ఎందుకు అనంటే సంహిత పుస్తకం మనందరికీ తెలుసు, వెయ్యి పేజీలు ఉంటుంది. ఒకవేళ ఘనకు పుస్తకాలు ఉండవు, కానీ ఘన పుస్తకం కనుక రాస్తే పదమూడు వేల పేజీలు ఉంటుంది ఈ పుస్తకం. అలాంటి పదమూడు వేల పేజీల పుస్తకాన్ని మస్తకంలో ధరించి ఒక్క తప్పు లేకుండా సభాముఖంగా ధైర్యంగా అఖండంగా పారాయణ చేసి ఈ ఘనత సాధించినటువంటి చిరంజీవి ఆదిత్య జోషిని ఆశీర్వదిస్తూ అభినందిస్తూ వారి గురువులైనటువంటి బ్రహ్మశ్రీ ఉమాశంకర్ ఘనపాఠి గారికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇలాంటి శిష్య రత్నాన్ని అందించినటువంటి రత్న గర్భుడైనటువంటి ఒక మహానుభావుడిగా మనం ఆ అధ్యాపకుడిని చూడాలి. వీళ్ళిద్దరికీ కూడా మనం గురు శిష్యులిద్దరికీ కూడా అనేక అనేకాలైనటువంటి అభినందనలు తెలియజేస్తూ పరమ పూజ్య శంకరాచార్య స్వామి వారికి మరొక్కసారి సాష్టాంగ నమస్కారాలు తెలియజేసుకుంటూ స్వస్తి. గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రావస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మాణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సాదానం.
వాతో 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 వాతౌ వాతౌ వాత సింధో సింధో వాతో వాతౌ వాతౌ వాత సింధో
సింధో సింధోరావాతో వాత సింధోరా పరావతః పరావత సింధోరావాతో వాత సింధోరా పరావతః
సింధో
సింధోరా పరావతః పరావత సింధో సింధోరా పరావతః
ఆపారావతాః.
పరావత ఇతి పరావతః.
ఆదిశంకరాచార్య శ్రీ శారదా లక్ష్మీ నరసింహపీఠం హరిహరం హరిహరపురం పీఠాధీశ్వరుల ఆధీనంలో గల శ్రీ శారదా లక్ష్మీ నరసింహ దేవాలయం గాయత్రి నగర్ భాగ్యనగరమందు ఋగ్వేద సంపూర్ణ కంఠస్థ ఘనపారాయణమును అనేక ప్రాంతాల నుండి వచ్చినటువంటి సుప్రసిద్ధ పండితుల సమక్షంలో నిర్వహించి గురు కృపకు పాత్రులయ్యే సందర్భంగా సభాముఖంగా శ్రీ మహాస్వామి వారి సన్నిధిలో ఈ చిరంజీవికి ఆశీరభినందనలు తెలుపుతూ ఈ పత్రాన్ని కూడా అందజేయడం జరుగుతూ ఉన్నది.
అందరూ కూడా చక్క కరతాళ ధ్వనులతో, ఇదే మీకు స్ఫూర్తి. ఆదిత్య జోషి కరతాళ ధ్వనులు మామూలుగా కాదు, అందరూ కూడా. ఇది ఒక మహత్తర కార్యక్రమం. ఈ కార్యక్రమంలో మహాస్వామి వారి యొక్క సన్నిధిలో ఈ కార్యక్రమం జరగటం, అందుకోవటం ఎంతో హర్షదాయకం. ఆ వేద విద్యాలయం తరపున ఆదిత్య జోషికి రెండు లక్షల రూపాయలు రెండు లక్షల రూపాయలు మహాస్వామీజీ వారి యొక్క పాదపద్మముల చేత అందించడం జరుగుతోంది. ఉమాశంకర్ గారు దంపతులు జోషి వారి యొక్క కుటుంబ సభ్యులకి అందించడం జరుగుతోంది. ఈ యొక్క మధుర క్షణాలు, ఇలాంటి క్షణాలు రావాలి అంటే ఎంతో కష్టపడాలి. ఆ కష్టంలో చూడండి, మహాస్వాముల యొక్క సన్నిధిలో ఇలాంటి కార్యక్రమం జరుపుకోవడం ఎంతో హర్షదాయకం.
ఇప్పుడు Bharatavarsha ఛానల్ దువ్వాడ శివప్రసాద్ గారి బృందాన్ని మహాస్వామి వారి యొక్క సత్కార కార్యక్రమం జరుగుతోంది. తదుపరి బ్రహ్మశ్రీ కర్రి సంతోష్ ఘనాపాటి గారు.